ఏం ఆడా మాట్లాడతావు రెండు రోజులు జనకాలు తిరుగుతుంటే ఆడిన వాడి కొట్టమంటావు అంటే నువ్వు ఆడదావా రౌడి చెట్టు కుట్టు ఎవరు చెప్పను ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రా ఏంటిది చేతిలోందా ఈ మట్టేంటి కడుక్కుచి కొడితే నేను ఏమన్నా అవుతంటానా చెప్తే ఎనమే అబ్బ్ ఆగు ఆగు నువ్వు కారణం వచ్చు ని సత్తన मारతాను క్వాలిటీ ఇంపార్టెంట్ ఆ రెడీ అవర్ ని కో అబ్బ్ అబ్బ్ కనెక్ట్ అవుతున్నట్టుంది రెట్ ఇక్కడల్లో కూడా క్వాలిటీ కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మవద్దు నాన్న తెలిసిపోతుంది తిడతాను వాడిని బండి సచ్చినాడు ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ నేను లైఫ్లో లో ఇప్పుడు ఇంత అరవలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్లో ఎప్పుడు ఇప్పుడు చాకవలేదు తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదవలేదు చచ్చిపోయే వాళ్ళు ఏంటి నువ్వు చదువులు తల్లివని సరస్వతి దేవు అని తలైతే చూడవని నువ్వరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కూడా తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆడుకుంటే నేరుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియాలి ఏంటి నేను మీ కాలేజ్ చూడనే కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేని లైఫ్ నాది చివరికి నా ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు కేడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ లో రాసుకొని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను వాటిలో ఏది తీరినా ఆ పేజ్ చింపి విసిరి పారేస్తాను ఎప్పటికైనా ఈ పీచ్లన్నీ చింపి అట్టనే విసిరి కొట్టాలనండి ఏం చేస్తున్నారు అక్కడ ఆయ్ ఏ లేదు సార్ వెళ్ళిపోతున్నావు అబ్బా ఏ పోలీసులతో కూడబెట్టుకుందా వద్దు ఎందుకో హే డైలీలో రాసుకున్నావు కదా బైక్ అంతా లేవు బైక్ కావాలి రా నీకు అంటే ట్రైన్ తోలేవాడు ట్రైన్ అంత ఉంటాడా

వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక ఆదు అలగా జనం అనగానే బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగే ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండ బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనళ్ళు రక్తాలు చల కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా అట్లా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట అట్లా ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీన్ని కొట్టమన్నారు చెప్పమన్నాడు నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలియదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు ఎందుకు కొట్ట ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు చెప్పరా చెప్పు సార్ ఎట్టా పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెబుతున్నాను సార్ పద అక్కడే ఎక్కడికి వెళ్తున్నావు ఊరికే అలా గా కనిపిస్తున్నా ఏం లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా నిద్రపడలేదు నేను నా కాలేజీలో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాన్నా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపెంద నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత వన్ గుడ్ కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసా నువ్వు వస్తే ఒకటి చెప్తా రావనుకున్నాను చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడుగునా అడుగు ఇప్పటివరకు వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలి ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు మాత్రం చెప్పకే సారీ గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో అప్పమని చెప్పు ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు సారీ ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయవలే నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్ అమ్మకి సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థమేంటో చెప్పవే আমি তোমাকে ভালোবাসি আমি তোমাকে